అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రనాయక శతకాన్ని మొదలుపెట్టే ముందు ఒక విషయం చెప్తున్నాను. పద్యాలు చదువుకోవటానికి వీలుగా, అంటే నేను చెప్తున్నప్పుడు ఆ పద్యాన్ని చూస్తూ అర్థాన్ని వింటే బాగుంటుందనే ఉద్దేశంతో డిస్క్రిప్షన్లో పద్యాలు కూడా పెడుతున్నాను. దయచేసి గమనించి చూడగలరు. ఇంకా మొదలు పెడదామా? ఇంద్రనీలఛాయలీను నిమ్మేనిపై కనకాంబర ప్రభక్రందు కొనగా పర్వసుధాంశు శోభ సముజ్జ్వల వక్త్రమున ఊర్ధ్వపుండ్రము ముద్దుగుల్క ఎగుభుజంబుల ధగద్ధగితాంగదద్యుతుల్ మూర్ధరత్న కిరీటమున చరింప వర్ణితోరస్థలి వైజయంతిక కౌస్తుభాంతర శ్రీదేవి అందమమర రమ్ము దర్శనమిమ్ము ఘోరముల చిమ్ము అభయమిమ్ము భవతత్వమానతిమ్ము చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇందులో కూడా శ్రీ మహావిష్ణువు యొక్క ఆ అలంకారాలు ఏ విధంగా ఉన్నాయో వర్ణిస్తున్నాడు కవి. ఆ శరీర కాంతి ఎలా ఉంది? ఇంద్రనీల ఛాయ లీనుతున్నది. నిమ్మేనుపై అంటే నీ దేహం మీద, చక్కటి ఆ దేహం మీద కనకాంబర ప్రభ క్రందుకొనగా, ఆ దేహం మీద నువ్వు కట్టినటువంటి కనకాంబరపు కాంతి అంటే బంగారు వర్ణంతో ఉన్నటువంటి ఆ పట్టు వస్త్రం ఏదైతే ఉందో దాని యొక్క కాంతి ఇంద్రనీల ఛాయని పోలినటువంటి నీ దేహం మీద ఎంతో చక్కగా ప్రకాశిస్తూ ఉండగా పర్వసుధాంశు శోభ సముజ్వల వక్త్రమున. పర్వసుధాంశుడు అంటే చంద్రుడు, అంటే మామూలు చంద్రుడుగా కాదు, పౌర్ణమి నాటి చంద్రుడు. సుధాంశుడు అంటే అమృత కిరణాలు కలిగిన వాడు అన్నమాట చంద్రుడు. అయితే పర్వసుధాంశుడు అంటే పౌర్ణమి రోజున నిండు రూపంతో వెలుగుతున్నటువంటి ఆ చంద్రుడు తాలూకు శోభ ఎలా ఉంటుంది అంటే అంత వెన్నెలని చీర విరజిమ్ముతున్నట్టుగా ఉంటూ చల్లగా ఉంటూ అందంగా ఉన్నటువంటి ఆ చంద్రుడు నీ ముఖంలో కనిపిస్తున్నాడు. అంటే ఆ చంద్రుడితో సమానంగా ఉంది నీ వక్త్రం. ఆ ఉజ్వలంగా వెలిగిపోతున్నటువంటి నీ వక్త్రం మీద నుదుటిలో ఆ ఊర్ధ్వపుండ్రాలు ఉన్నాయి. ఊర్ధ్వపుండ్రములు అంటే వైష్ణవులు నామంగా పెట్టుకుంటారు, తిరునామం అంటారు. ఆ ఊర్ధ్వపుండ్రాలు విష్ణుమూర్తి నుదుటిన వెలిగిపోతూ ఉంటాయి. అది ఇక్కడ చెప్తున్నాడు కవి. పర్వసుధాంశు యొక్క శోభతో వెలిగిపోతున్నటువంటి నీ ముఖం మీద ఊర్ధ్వపుండ్రాలు ఎంతో ముద్దుగా కనిపిస్తూ ఉండగా ఎగుభుజంబుల ధగద్ధగితాంగదద్యుతుల్. ఎగుభుజములు అంటే భుజములు నిక్కి ఉండడం అనమాట. అంటే సాధారణంగా పురుషుల్ని వర్ణించేటప్పుడు ఆజానుబాహుడు, ఎగుభుజంబులవాడు, విశాలమైన వక్షస్థలం కలిగినవాడు అంటూ వర్ణిస్తారు కవులు. ఎగుభుజములు అంటే భుజములు కృంగిపోయి ఉండకుండా చక్కగా నిటారుగా ఉండడం అనమాట. అటువంటి ఆ భుజాలకి భుజకీర్తుల్ని ధరించి ఉన్నావు. ఆ భుజకీర్తుల్లో ఉన్నటువంటి మణిమాణిక్యాల యొక్క కాంతులు మూర్ధరత్న కిరీటమును చరింప. నీ శిరస్సు మీద రత్న కిరీటం కూడా ఉంది. మూర్ధము అంటే శిరస్సు. ఆ శిరస్సు మీద ఉన్నటువంటి ఆ రత్న కిరీటంలో ఈ భుజకీర్తులకు ఉన్నటువంటి మణులు కాంతులు ప్రతిఫలిస్తున్నాయి, అంటే దగదగ మెరిసిపోతున్నాయి. అటువంటి ఆ కాంతులతో వెలుగుతూ ఉండగా వర్ణితోరస్థలి వైజయంతిక కౌస్తుభాంతర శ్రీదేవి అందమమర. వక్షస్థలంలో ఎలా ఉంది నీ వక్షస్థలం? విశాలమైనటువంటి వక్షస్థలంలో వైజయంతి మాలని ధరించావు. అంతేకాకుండా కౌస్తుభమణి పతకాన్ని కూడా ధరించావు. ఈ రెండింటితో పాటు వక్షస్థలంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తూ ఉంటుంది. అందుగురించి ఆ వైజయంతిక తోటి కౌస్తుభమణితోటి కూడా కలిసి ఉన్నటువంటి ఆ శ్రీదేవి అందాలు చిందుతూ ఉండగా రమ్ము దర్శనమిమ్ము, వచ్చి అటువంటి రూపంతో మాకు దర్శనాన్ని ఇవ్వు స్వామి. ఘోరముల చిమ్ము, మా పాపాలన్నింటినీ కూడా నశింపజేయి. అభయమిమ్ము, మాకు అభయాన్ని ప్రసాదించు. భవతత్వం ఆనతిమ్ము, నీ యొక్క తత్వం ఏమిటో మాకు తెలిసేలాగా చెయ్యి. ఆ వైష్ణవ తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని మాకు ఉపదేశించు, మాకు తెలిసేలాగా కరుణించు. ఓ చిత్రమైనటువంటి ప్రభావాలు కలిగినవాడా, దయాసముద్రుడా, హత విమత జీవ అంటే శత్రువులందరినీ దుర్మార్గులందరినీ కూడా నశింపచేసేవాడా ఓ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు, నీ యొక్క సుందరమైనటువంటి ఆ రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని చూపిస్తూ మాకు దర్శనం ఇచ్చి మా పాపాలని పోగొట్టి మాకు నీ తత్వాన్ని తెలుసుకునేటట్టుగా అనుగ్రహించు మమ్మల్ని అంటూ ఈ కవి ఈ పద్యంలో చెప్పాడు. తర్వాత పద్యం. కలిగినప్పుడే కన్న తల్లిదండ్రులెన్న నే నిసువు మాటాడంగ నేర్చె జగతి బయలి జగంబులంబకు నిజోదరమునందే బిడ్డ చూపించె నిద్ధరిత్రి తొడలపై ముద్దుగా నిడుకొన్న జననికే పసిపిల్ల కొండంత బరువు తోచే తల్లి చెంగట నుండి ఇల్లిల్లు జొచ్చి ఏ కుర్రడింతుల బల్మి కూడా నేర్చే ఆ బుడత నీవెరాయబ్బ అబ్బురంపు కథల మారివి నీవెరుంగనివి గలవే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో శ్రీకృష్ణుడి లీలల్ని చెప్తున్నాడు కవి. శ్రీకృష్ణుడు ఆ కారాగారంలో దేవకీ వసుదేవులకి జన్మించాడు. జన్మించినప్పుడే వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, నేను మీ గర్భవాసాన జన్మించాను, కానీ నన్ను ఇప్పుడు మీరు తీసుకువెళ్ళి ఆ రేపల్లెలో యశోద ప్రక్కన పరుండబెట్టి ఆమెకి కలిగిన కుమార్తెని ఇక్కడికి తీసుకుని రావాలి అంటూ ఆనతిచ్చాడు. అంటే ఇక్కడ అందుకే చెప్తున్నాడు, కలిగినప్పుడు అంటే జన్మించినప్పుడే కన్న తల్లిదండ్రులు ఎన్నగా, ఆ కన్న తల్లిదండ్రులు ఎవరు? దేవకీ వసుదేవులు నిన్ను పొగుడుతూ ఉండగా ఏ నిసువు మాటాడంగా నేర్చె జగతి. ఈ లోకంలో ఎక్కడైనా అటువంటి పని చేస్తారా శిశువులు? పుట్టగానే ఎవరు మాట్లాడగలుగుతారు? ఎవరు మాట్లాడలేరు. కానీ నువ్వేం చేసావు? పుట్టగానే మాట్లాడి తల్లిదండ్రులతోటి తనని ఏ విధంగా రేపల్లెకి చేర్చాలనేది బోధించావు. అది జగతిలో ఇంకెవరూ చెయ్యలేని పని కదా. ఇంకా బయలి జగంబులంబకు నిజోదరమునందే బిడ్డ చూపించే నిద్ధరిత్రి. ఈ భూలోకంలో తల్లికి ఏ బిడ్డైనా సరే ఈ తన నోటిలో, ఉదరంలో అంటే తన నోరు తెరగా కనిపించినటువంటి తన బొజ్జలో ఉన్నటువంటి లోకాలన్నింటినీ కూడా చూపించాడు. ఇంకెవరైనా చూపించగలరా ఆ విధంగా? ఎందుకంటే యశోదాదేవి దగ్గర పెరుగుతున్న రోజులలో శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడని గోపబాలురు వచ్చి చెప్తారు యశోదకి. అప్పుడు యశోదకి చాలా కోపం వస్తుంది. ఇంట్లో పాలు వెన్న మీగడ ఇన్ని ఉంటూ ఉంటే వెళ్ళి మన్ను తినడం ఏమిటి అంటూ ఆ శ్రీకృష్ణుడిని గద్దించి అడుగుతుంది, ఏం నాయనా ఎందుకు తిన్నావు మన్ను అని. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, నేనేం చంటి బాబునా, నాకు ఎందుకు తెలియదు, నేను మన్ను తింటానా, నన్ను వెర్రివాడినా అంటూ, కావాలంటే చూడు, నా నోట్లో చూడు, నా వాసన చూడు, నోరు మట్టి వాసన వస్తున్నదేమో అంటూ అమాయకంగా అంటూ ఆ నోరు తెరిచాడు, చూపించాడు నోరు తెరిచి. అది యశోద చూసింది. చూడగానే ఆ నోటిలో ఆ భువన భాండాలన్నీ కనబడ్డాయి. సృష్టి మొదలు నుంచి చివరి వరకు ఉన్నటువంటి ఆ లోకాలన్నీ కూడా ఆమెకి దర్శనం ఇచ్చాయి. అతని భువన భాండాలన్నీ అతని ఉదరంలోనే ఉంటాయి కదా, అందుగురించే ఆ తల్లికి ఆ భువనాలన్నీ కూడా చూపించాడు శ్రీకృష్ణుడు. ఆ మాటని ఇక్కడ చెప్తున్నాడు. బయలు జగంబులు అంటే బయట కనిపిస్తున్న ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా, ఈ లోకాలన్నింటినీ కూడా అంబకు అంటే తల్లికి నిజోదరమునందే బిడ్డ చూపించే నీ ధరిత్రి. ఈ ధరిత్రిలో ఇంకే బిడ్డైనా అలా చేయగలిగాడా? తన ఉదరంలో ఉన్న ఆ లోకాలను చూపించగలిగాడా? నువ్వు తప్ప అని చెప్పాడు. ఇంకా తొడలపై ముద్దుగా నిడుకొన్న జననికి ఏ పసిపిల్ల కొండంత బరువుతోచే. ఒకసారి యశోదాదేవి ఆ శ్రీకృష్ణుని ఒడిలో కూర్చుండి పెట్టుకుని అంటే ముద్దులాడుతోంది. ఆ సమయంలో ఏం జరిగిందంటే ఆ పిల్లవాడు ఉన్నట్టుండి చాలా బరువు ఎక్కిపోయాడు. అంటే అలా ఉండి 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 చాలా బరువు అయిపోయి కొండంత బరువు అయిపోయాడు. ఇదేమిటి చిత్రం, ఇంత బరువు అయిపోయాడు బిడ్డడు, నేను మొయ్యలేకపోతున్నాను అన్న ఆలోచనతోటి యశోద ఒడిలో నుంచి తీసి కింద కూర్చోపెట్టింది ఆ పసిబిడ్డని. ఆ సమయంలో పెద్ద సుడిగాలి వచ్చి ఆ బిడ్డని ఎగరేసుకుపోయింది. అంటే తృణావర్తుడనే రాక్షసుడు కంసుడు పంపగా రేపల్లికి వచ్చాడు. వచ్చి ఈ బాలుణ్ణి ఎగరేసుకుపోవడానికే గాలి రూపంలో, సుడిగాలి రూపంలో వచ్చాడనమాట. ఆ విషయం ముందే తెలుసుకున్న భగవంతుడు బరువెక్కిపోయాడు. ఆ బరువుని తల్లి మొయ్యలేక కింద కూర్చోపెట్టగానే అది ఎగరేసుకుపోయింది. అప్పుడు ఆ కొండంత బరువు ఎక్కిపోయాడు కదా, ఆ తృణావర్తుడు తీసుకుని ఆకాశ వీధిలోకి వెళ్ళిన తర్వాత ఆ మెడని పట్టుకుని వేలాడాడు శ్రీకృష్ణుడు. దాంతో ఆ శ్రీకృష్ణుడి బరువుని మొయ్యలేకపోయాడు. మొయ్యలేక ఆ తృణావర్తుడు నేల మీద పడ్డాడు. అప్పుడు ఆ నేల మీద పడగానే చిన్నాభిన్నం అయిపోయాడు శ్రీకృష్ణుని చేతిలో. ఆ రకంగా తృణావర్తుని సంహరించడం కోసం తల్లి ఒడిలో ఉన్న బిడ్డ ఒక్కసారిగా బరువు ఎక్కిపోయాడు. అంత బరువు కొండంత అనమాట. అది మొయ్యలేక యశోద కింద కూర్చోపెట్టవలసి వచ్చింది. అదే ఇక్కడ చెప్తున్నాడు.
తొడలపై ముద్దుగా నిడుకొన్న జననికి ఏ పసిపిల్ల కొండంత బరువు తోచే. తల్లికి బిడ్డ భారమా అంటారు, అలాంటిది తల్లికి మొయ్యలేనంత బరువు అయినట్లుగా కనిపించాడు శ్రీకృష్ణుడు. ఇంకెవరు చేయలేరు కదా ఆ విధంగా, నువ్వు కాబట్టి చేసావు. ఇంకా తల్లి చెంగట నుండి ఇల్లిల్లు జొచ్చి ఏ కుర్రడి ఇంతుల బల్మి కూడా నేర్చి. తల్లి చెంగుచాటునే ఉన్నట్టుగా కనిపిస్తున్నాడు ఎప్పుడు కూడా, కానీ రేపల్లెలో ఇల్లిల్లు తిరిగి అందరి ఇళ్లల్లోని కూడా వెన్న పాలు మీగడ దొంగిలిస్తూ అక్కడ గోపికలతోటి సరససల్లాపాలు కూడా ఆడుతున్నాడు చిన్నవాడైనా కూడా. వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇంత చిన్నవాడేమిటి, ఈ మాటలేమిటి పెద్దవాళ్ళలాగా అంటూ వచ్చి యశోదకి నేరాలు చెప్పారు కృష్ణుడి మీద, ఈ విధంగా చేస్తున్నాడు అని. కానీ యశోద నమ్మలేదు. ఎందుకు అంటే ఎప్పుడూ తన చెంగు పట్టుకుని తన దగ్గరే ఉన్నట్టు కనిపిస్తున్నాడు, ఇతను ఎప్పుడు వెళ్ళాడు వీధిలోకి, వీళ్ళందరూ ఊరికనే నాతో అబద్ధాలు చెప్తున్నారని అనుకుంది యశోద. అది ఇక్కడ చెప్తున్నాడు. తల్లి చెంగట నుండి తల్లి దగ్గరే ఉంటూ ఇల్లిల్లు చొచ్చి అందరిళ్ళకి వెళ్ళి ఏ కుర్రడి ఇంతుల బల్మి కూడా నేర్చి. ఏ చిన్న వాడు చిన్న బాలుడు ఆ ఇంతుల దగ్గరికి అంటే స్త్రీల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరససల్లాపాలు ఆడేవు కదా, ఇవన్నీ ఎవరైనా చిన్నపిల్లలు చేసే పనులేనా కావు కదా, ఆ బుడత నీవేరా అబ్బా, అలాంటి బుడతడు ఇంకెవరో కాదు నువ్వే స్వామి అంటున్నాడు. అని అబ్బురంపు కథల మారివి, నువ్వు చాలా ఆశ్చర్యకరమైనటువంటి కథలని ఎన్నో సృష్టించగలిగిన వాడివి, నువ్వు మామూలు శిశువు కావు, ఆశ్చర్యకరమైనటువంటి పనులన్నీ చేసేటువంటి వాడివి నువ్వు. నీ వెరుంగనివి కలవే, నీకు తెలియనివి ఏమైనా ఉన్నాయా ఈ లోకంలో? మొత్తం లోకాలన్నీ నువ్వే, లోకులందరిలోనే నువ్వే, ఈ పనులన్నీ చేసేది నువ్వు. ఇలాంటి ఈ విచిత్రమైనటువంటి వింతైనటువంటి బిడ్డడుగా ఉంటూ, అంటే ఆ శిశువుగా ఉంటూ ఎన్నో లీలల్ని నువ్వు చూపించావు కదా స్వామి అంటూ ఆ శ్రీకృష్ణుడి లీలల్ని ఈ పద్యంలో పొగుడుతున్నాడు. ఈ విధంగా ఈ రోజుకి రెండు పద్యాలతోటి ముగిస్తాను. ఆ తర్వాత మిగిలిన మళ్ళీ రేపు చూసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.